సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పిల్ల గొర్రె ఏం లేదు చెప్పిన పిల్ల గొర్రె
పిల్ల గొర్రెలు ఏం రేటు నా ఇవి? పద్ పదమూడున్నరతో చెప్పినారు పిల్ల గొర్రె.
పదమూడు వేల ఐదు వందలు పిల్ల గొర్రె.
ఏం కట్టా తక్కువ ఉన్నాయా?
అట్ట తక్కువే అమ్మేస్తే అమ్మేస్తే
అమ్మేసివా? యాడ ఈడే అమ్మితివా, ఇంటికాడ అమ్మితివా?
ఇంటికాడ ఇంటికాడ అమ్మినా.
ఏం రేటుకి అమ్మినావా?
పన్నెండున్నరతో అమ్మినాం.
పన్నెండున్నరతో అమ్మినావా?
పన్నెండు అమ్మేసినాం
ఈడ ఇప్పుడు పదమూడు నర
నర
నర.
చెప్తున్నావు చెప్పకమ్మా. పిల్లగా పన్నెండున్నర వరకు ఇచ్చేస్తావు ఒకవేళ బేరం వస్తే.
అదే రేటుకి ఇచ్చేస్తాం, పన్నెండు వరకు ఇచ్చేస్తాం.
వస్తే.
ఎన్ని ఈతలు ఈనిండొచ్చు ఇవి? మూడు ఈతలు ఈని ఉంటాయా? అంతేనా?
అన్నీ పెద్ద సైజు గొర్రెలు, కొన్ని కట్టిండాయి.
పెద్ద సూటు మీద ఉన్నాయి గొర్రెలు.
ఏం రేటు చెప్తివా జత?
ఏం రేటు చెప్పినా అన్న గొర్రెలు? ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు జత.
పెద్ద సైజు సూటు గొర్రెలు అన్నీ సూటు మీద ఉన్నాయా?
నెల్లూరు జుడిపి కదా ఇవి ముందరవే.
నెల్లూరు జుడిపి కొన్ని మామూలు ఉన్నాయి.
అవి రెండు వేరే, ఆ రెండు మూడు వేరే ఉన్నాయి.
రెండు మూడు ఉన్నాయి నెల్లూరు జుడిపి. ఇరవై
ఇరవై మూడు వేలు జత.
ఏం రేటు వరకు ఇస్తారన్నా? అవునులే, చెప్పకమ్మ ఇరవై మూడు చెప్తాను. పెద్ద సైజు నా.
గొర్రెలు పిల్లలు.
ఏం రేటు నా గొర్రెలు ఇవి?
ఏరే పిల్ల గొర్రె, ఉత్తి గొర్రెలు.
జత పదహారు వే జత.
పిల్లలు
పెద్ద గొర్రెలే
పిల్లలు కాళ్ళ కింది కన్నే.
కాళ్ళ కిందకే.
జత ఎంత?
జత పదహారు వేలు.
జత పదహారు వేలు.
పెద్ద గొర్రెలు అంటే ఎనిమిది వేలు ఒకటి పెద్ద గొర్రె.
పిల్లలు కాళ్ళ కిందికే.
పిల్లలు సపరేటా లేకుంటే కాళ్ళ కిందకే?
లేదు కాళ్ళ కిందికే, అన్నీ తీసుకుంటే కాళ్ళ కిందికి వస్తాయి.
రైట్ రైట్. నా ఎన్ని ఈతలు ఎన్ని వచ్చిన? నాలుగైదు ఈతలు, రెండు ఈతలు, మూడు ఈతలు కానీ ఉన్నాయి. రైట్ నా, thanks.
గొర్రెలు బాగా సూపర్గా ఉన్నాయి ఇవన్నీ.
యావి లేదన్న, అన్నీ ఉన్నాయి.
నా ఎట్లా నా పెద్ద సైజు గొర్రెలు?
ఇవే అన్న, ఇవి ఒక్కొక్కటి వచ్చి పద్దెనిమిదిన్నరతో చెబుతాను,
ఏం రేట్ చెప్తుంది జత?
వాళ్ళకి లైవ్ లో చెప్పండి, కదిరి మార్కెట్ బ్రహ్మాండంగా
ఇంకోటి
పద్దెనిమిది
పద్దెనిమిదిన్నరతో చెబుతాను.
పద్దెనిమిదిన్నరతో.
ఒకటి. ఏమట్లా అంత రేటు చెప్తారు?
సొమ్ము చూడే, లావు సొమ్ములు కదా.
బాగున్నాయి, బాగుంది.
పెద్ద సైజు గొర్రెలు.
పద్దెనిమిదిన్నర ఒకటి.
లైక్ గణ కొడతారు లేదు కదిరి సంతకు.
కట్ చేసేనా ఇది? అయిపా ఏందో ఇదంతా
నలుగురికి వచ్చే నలుగురు వచ్చేదానికి ఇవే, నలుగురు తెలుసుకునేదానికి రేట్లు ఇవన్నీ.
తెలుసుకునే దానికి వ్యాపారాలు.
ఏమే దీంతో ఒరిగేది ఏమి లే.
హలో చెప్పునా?
ఎంత చెప్పింది?
పద్దెనిమిదిన్నర
పద్దెనిమిదిన్నర అడిగిరా?
అడుగుతుండ్రు, పదహారు, పదహారున్నర, పదహైదు వేలు, పదహైదు వేలు, పద్నాలుగున్నర.
పదహారు పదహారున్నరకు అడుగుతున్నారు. అంటే ఇది మేపుకునేదానికే కోసుకునేదానికే
కోసేదానికి సెట్ అయితే, మేసేదానికి సెట్ అయితే, రెండింటికి ఉన్నాయి.
సెట్టే కదా, రెండింటికి ఉండ.
నాకు ఫ్రెష్ బ మేమేనబ్బా పిల్ల గొర్రె ఏం ఏం రేట్ చెప్తున్నా?
ఎట్లా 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 చెప్పినారు బాబు?
పిల్ల గొర్రె పదమూడు వేల ఆరునూరులు. పిల్ల గొర్రె
ఒక పిల్ల ఒక గొర్రె పదమూడు వేల ఆరు వందలు తేరాజార్ చేసిన రూపాయలు అయితే చెప్తున్నారండి.
రెండు వేల ఆరు వందలు.
ఒక పిల్ల ఒక గొర్రె. ఎన్ని ఈతలు ఈయన వచ్చిన? మూడో ఈతనా?
మూడు ఈతలు పోయింది. ఏం రేటు చెప్తున్నారు పిల్ల గొర్రె? పిల్ల గొర్రె
నా ఎట్లనా
ఏం రేటు చెప్తున్నా? పిల్ల గొర్రె పిల్ల గొర్రె పద్నాలుగున్నర చెప్తున్నావు పిల్ల గొర్రె.
పిల్ల గొర్రె ఎట్లా చెప్తున్నా?
అన్నిటికీ పిల్లలు ఉన్నాయా?
పిల్లలు కానీ ఎంత ఒక మూడు నెలల వయసు ఉంటుందా? మూడు నాలుగు నెలలు ఉంటాయి. పెద్ద సైజు పిల్లలు, కొమ్ములు వచ్చిన పిల్లలే ఉన్నాయి. కొమ్ములు వచ్చినవి ఉన్నాయి. పిల్ల గొర్రె పద్నాలుగు వేల ఐదు వందలు.
పద్నాలుగు వే వందలు.
రైట్ నా thanks. పిల్లల గొర్రెలు అయితే ఉన్నాయండి.
ఏం రేటు చెప్ತೀరయా? పిల్ల పిల్ల గొర్రె ఏం రేటు చెప్తివి?
ఇవి వచ్చి పన్నెండు వేలతో కొన్నాం నా, పన్నెండు వేల ఎనిమిది వందలు.
పన్నెండు వేల నున్నుతూ కొన్నారు.
ఎనిమిది వందలతో కొన్నాం.
మీరు అమ్మేదానికి ఇచ్చినారా?
తెచ్చినాం మేము పన్నెండున్నర అట్లా చెప్తున్నాం.
ఏం రేటు చెప్తున్నావు? పదమూడున్నర అట్లా చెప్తున్నావు పిల్ల గొర్రె.
పదమూడున్నర పిల్ల గొర్రె పదమూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు అండి. తేరాజార్ పాలు సరుకు అయితే చెప్తున్నారు. ఇవి ఎన్ని?